హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం వంట చేసుకునే పాత్రలు ఉంటాయి కదండి, అవి ఆయిల్ పెట్టేసి నల్లగా ఉంటాయి. అవి సోప్ పెట్టి రుద్దినా కానీ పోవు. నేను చేసే ఈ టిప్తో పాత్రలు తెల్లగా వస్తాయి. పేస్ట్తో మనం క్లీన్ చేసుకోవచ్చండి, తెల్లగా వస్తాయి. మీరే చూడండి. నేనైతే కోల్గేట్ వాడుతున్నాను. ఈ కోల్గేట్ కొద్దిగా వేసేసి స్క్రబ్బర్తో రుద్దాలండి. అదిగో చూడండి, తెల్లగా వస్తుంది. ఆయిల్ అంతా పట్టేసి నల్లగా వస్తాయండి పాత్రలు. అవి తెల్లగా రావడానికి ఈ టిప్ పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చూపిస్తున్నాను కదా, ఎలా రుద్దుకోవాలి స్క్రబ్బర్తో. పక్కంటే కూడా సైడ్స్ కూడా నల్లగా ఉంటుంది కదండి, ఆయిల్ పెట్టేసి తెల్లగా వస్తాయి. నేను మీకు చూపిస్తాను, నల్లగా వస్తుంది మొత్తం మనం రుద్దిన తర్వాత. ఇలా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. మంత్ వన్ మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే పాత్రలు తెల్లగా ఉంటాయి, చూడటానికి బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ టిప్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో చూడండి, నల్లగా వచ్చింది మొత్తం. ఒకసారి పిండి చూపిస్తాను మీకు. నల్లగా వచ్చేసింది చూడండి. కొద్దిగా నేను పేస్ట్ వేసింది చూసారు కదా మీరు, దానికి ఇలా వచ్చేసింది. ఇప్పుడు మీకు శుభ్రం చేసి చూపిస్తాను. వాటర్తో కడిగేసి తెల్లగా వస్తుంది పాత్ర. ఇప్పుడు వాటర్ పోసుకుని కడిగేసుకుందామండి. ఇదిగో చూడండి, నల్లగా వచ్చింది అంతా. ఇలా ఒకసారి ట్రై చేయండి. పాత్రలు చక్కగా చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి. ఇంకోసారి కడుక్కుందామండి వాటర్ పోసేసుకుని. ఇలా సోప్తో చేసినా కానీ మనకి తెల్లగా రాదండి, పేస్ట్తో చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, చాలా ఉంది. ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి, మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే దాంతో దాన్ని యూజ్ చేయండి, సరిపోతుంది. Thank you for watching.